హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఒక రెండు tailoring tips అయితే చెప్తానండి. ఇప్పుడు మనం ఇది వచ్చేసి పైపింగ్ వేసుకునే క్లాత్ అనమాట. దీన్ని టిష్యూ క్లాత్ అంటారు. సిల్వర్ ఉంటుంది, గోల్డ్ ఉంటుంది, ఇంకా వేరే కలర్స్ ఉంటాయి. మోస్ట్లీ మనకి సిల్వర్ గోల్డ్ ఎక్కువ రన్ అవుతూ ఉంటాయండి. అయితే నేను 1 మీటర్ తెచ్చుకుంటాను కదా, వన్ సైడ్ స్ట్రేట్గా కట్ చేస్తాను, రెండో సైడ్ క్రాస్గా కట్ చేస్తున్నాను. ఎందుకో తెలుసా? అలా కట్ చేయటం వల్ల స్ట్రేట్గా ఉన్న క్లాత్ మనకి హ్యాండ్కి నడానికి వాడుకోవచ్చు పైపింగ్ కింద. ఇలా క్రాస్గా ఉన్న క్లాత్ని నెక్కి, అదేవిధంగా ఇంకా మన హ్యాండ్ కావాలంటే క్రాస్గా కూడా వాడుకోవచ్చు, కానీ క్లాత్ ఎక్కువ వేస్ట్ అవుతుంది అనమాట. అందుకు నేను శ్రద్ధగా చాలా నీట్గా ఇలా ఫోల్డింగ్ చేసుకున్నాను అనుకోండి, మనకి క్లాత్ అనేది సేవ్ అవుతుంది, ముడతలు పడకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ క్రాస్కున్న క్లాత్ని నెక్కి, స్ట్రేట్గా ఉన్న క్లాత్ని హ్యాండ్కి వాడదామని చెప్పేసి ముందుగా తయారు చేసి పెట్టుకుంటున్నాను. ఎందుకంటే నేను దగ్గర దగ్గర 2 బ్లౌజులకైతే ఇది నేను కుట్టాలండి, అందుకనే ముందే తయారు చేసి పెట్టేసుకున్నాను అనుకోండి, అప్పుడు ఈజీ అయిపోతుంది. చూపిస్తాను ఎలాగా స్టిచ్ చేస్తాను ఏంటనేది మీకు వీడియో రూపంలో చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి స్ట్రేట్గా ఉన్న క్లాత్ నార్మల్ పాదంతోనే, మోస్ట్లీ నేను ఎక్కువ నార్మల్ పాదంతోనే పైపింగ్ వేస్తాను. ఇన్విజిబుల్ పైపింగ్ వేసినా కూడా ఎక్కువ మటుకి నార్మల్ పాదంతోనే వేస్తానండి. కానీ ఎందుకో జాక్ మిషన్ మీద అయితే ఇన్విజిబుల్ పైపింగ్ నార్మల్ పాదంతో కొంచెం ఇబ్బంది అవుతుంది, ఇంకా సింగిల్ పాదం సెట్ చేస్తున్నాను అనమాట. నాకు పాత మిషన్ ఉన్నప్పుడు చాలా ఈజీగా అయిపోయేది, దీంతో నాకు కొంచెం ఇబ్బంది అయింది. ఇలా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టేసుకుని కొద్దిగా క్లాత్ ఉంచుకుని 1 ఇంచ్ వరకు మిగతాది నీట్గా కట్ చేసుకుని రెడీ చేసి పెట్టుకోవాలి. నాకు 2 హ్యాండ్స్కి వచ్చేస్తుంది ఇది పైపింగ్ వేయటానికి. ఇలా రెడీ చేసి పెట్టుకుంటే మీకు ఎక్కువ టైం అనేది వేస్ట్ అవ్వదు. అలా అని చెప్పేసి ఎక్కువ కట్ చేసి పెట్టుకోకండి, పోగులు బయటకు వచ్చేసి ఫినిషింగ్ పోతుంది. ఇది వచ్చేసి మనకి క్రాస్కున్న క్లాత్ కదా, 2 పీసులు ఆపోజిట్లో పెట్టేసుకుని స్టార్టింగ్లో ఎండింగ్లో రఫ్ ఇచ్చేసుకుని వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టేసుకోవాలి. ఎన్ని పీసెస్ కావాలనుకుంటే అన్ని పీసెస్. నాకు 2 బ్లౌజెస్ కావాలండి, అందుకని ఒక 4 పీసులు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. నెక్ డీప్ అనేది ఎక్కువ ఉందనుకోండి, అప్పుడు ఏం చేయాలంటే మీరు కొంచెం ఎక్కువ కట్ చేసుకోవాలన్నమాట. తక్కువ ఉంటే తక్కువ, అలా దాన్ని బట్టి నేను ఎక్కువ కట్ చేసి పెట్టుకోను. మ్యాక్సిమం 2 బ్లౌజుల వరకు మాత్రమే కట్ చేసి పెట్టుకుంటా. వన్ సైడ్ ఇలాగా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు నేను ఎలాగైతే కుడుతున్నానో అలాగా మొత్తం కూడా. ఎక్కడైనా మిస్ అయితే మళ్ళీ ఫోల్డ్ చేసి కుట్టండి, అలా వదిలేస్తే ఫినిషింగ్ మిస్ అవుతుంది. ఇలా మొత్తం కూడా నీట్గా ఫినిషింగ్ వచ్చేటట్టు చూసుకోవాలన్నమాట. ఇలా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని నీట్గా వెళ్ళిపోవాలి. ఫింగర్తో చూసారా నేను ఎలా ఫోల్డ్ చేస్తున్నానో అలా ఫోల్డ్ చేయాలండి. ఇలాగా మొత్తం కూడా అంతే. ఇలా వన్ సైడ్ ఇలా ఫోల్డింగ్ చేసేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఇలా మొత్తం కూడా అయిపోయిందండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేద్దాము. ఇది పెట్టేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసుకోవాలి ఇలాగా మొత్తం కూడా.
వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ప్రతిదీ ఎందుకు షేర్ చేస్తున్నానంటే అట్లీస్ట్ ఏమీ రాని వాళ్ళు మనకి టైలరింగ్ నేర్చుకోవాలి అనుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఇలాంటి టిప్స్ అనేవి బాగా ఉపయోగపడతాయి. ఎందుకంటే నేను కూడా ఆ స్టేజ్ నుంచి వచ్చాను కాబట్టి ప్రతిదీ కూడా చాలా వాల్యుబుల్గా ఉంటుంది. ఆల్రెడీ వచ్చిన వాళ్ళు చూస్తే వేరేలా ఉంటుంది, ఏమీ రాని వాళ్ళు చూస్తే వేరేలా ఉంటుంది. సో ఇలా మనం పెట్టుకోవచ్చా అనే ఐడియా అనేది వస్తుంది అనమాట. నేను ఇలా చిన్న చిన్నవన్నీ చూసి చూసి నేను ఇక్కడ దాకా వచ్చానండి. అందుకనే నాకు స్టార్టింగ్ ఉన్న వాళ్ళకి కూడా అర్థమయ్యేటట్టు చెప్తానమాట. ఇదొక టిప్పు. తర్వాత వచ్చేసి మనకి డోరీ తయారు చేసుకుంటాలో చాలా ఇబ్బంది పడతాం, మామూలుగా కాదు. ఎలా డోరీ కోసం క్రాస్ ఉన్న క్లాత్ని కట్ చేసేసుకుని ఇలా ఫోల్డింగ్ చేసుకుంటాం కదా, దీన్ని లూప్ టర్నర్ అంటారు. మీకు ఎక్కడైనా దొరుకుతుంది. నేను మా ఇంటి దగ్గర ఎక్కడా లేక మీషోలో బుక్ చేసుకున్నాను. సో బుక్ చేసుకుంటే మనకి ఎంత వచ్చిందంటే దగ్గర దగ్గర 120 రూపాయలకి అలా వచ్చింది. కానీ మన వాళ్ళు ఏమన్నారంటే బయట మనకి 50 రూపాయలకే దొరుకుతుంది అక్క అన్నారు. ఖచ్చితంగా తీసుకోండి, కానీ క్వాలిటీ చూసుకోండి, లేకపోతే ఆ గొన్నెం అనేది ఇరిగిపోతుంది అనమాట. చిన్న గొల్లెంలాగా ఉంది, అది విరిగిపోయిందంటే ఇంకా పనికిరాదు. క్వాలిటీ చెక్ చేసుకోండి. నాకైతే చాలా బాగుంది క్వాలిటీ, నాకేమీ అంత ఎక్కువ అనిపించలేదు కాస్ట్. ఎందుకంటే మనం తీసుకున్న వస్తువు వాల్యుబుల్గా ఉంటే మనకి ఎక్కడ బయట దొరకట్లేదు అనుకుంటే మనం పెట్టొచ్చు అనమాట మనీ అనేది. నేనైతే 2-3 షాపులు దొరికాను కానీ అది వెతికాను కానీ ఎక్కడ దొరకలేదు. ఇంకా ఫైనల్గా నేను మీషోలో బుక్ చేసుకున్నాను. సో దీనివల్ల ఏంటంటే ఎంత సన్నగా వచ్చేస్తుంది, మధ్యలో ఊడిపోయినా కూడా వస్తుందన్నమాట. ఇది వరకు నాకు ఎవరైనా థ్రెడ్స్ పెట్టమన్నారనుకోండి బ్యాక్ సైడ్, అబ్బా అని అనుకునేదాన్ని అనమాట. ఎందుకంటే మధ్యలో దారం దిగిపోతే దాంతో చాలా తలనొప్పి అని. నాకు ఇప్పుడు ఆ తలనొప్పి అయితే లేదండి. మధ్యలో ఊడిపోయినా కూడా నేను మళ్ళీ ఈ లూప్ టర్నర్ ద్వారా లాగితే వచ్చేస్తుంది అనమాట. సో ఇది కూడా మంచి టిప్ లాంటిదే, చాలా బాగుంటుంది. సో మీరు కూడా కొనుక్కోండి, ఎక్కడ దొరకలేదంటే మీషోలో కొనుక్కోండి, ఎందుకంటే ఇది చాలా వాల్యుబుల్ అనమాట. మన టైలర్స్ దగ్గర ఖచ్చితంగా ఉండాల్సిన పరికరం ఇది. సో ఫైనల్గా అయితే నాకు డోరీ కూడా చాలా ఈజీగా రెడీ అయిపోయింది. సో ఈ టిప్స్ నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.